అందరికీ నమస్తే, నేను మీ బాణావత్ రవికుమార్ నాయక్, రేకులగడ్డ. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం బాగా వాడి వేడిగా జరుగుతూ ఉంది. ఎంత వాడి వేడిగా అంటే తెలంగాణ రాష్ట్రంలో మగవాళ్ళు కాంగ్రెస్ పార్టీకి నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరగబోతుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అని ప్రతి ఒక్క మగవాళ్ళు మ్యాక్సిమం ఈ రాజకీయాల్లో బాగా ప్రిఫరెన్స్ ఇచ్చి చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అలవి కానీ హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేసిందో ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ఇక దీన్ని నమ్మే ప్రసక్తి లేదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎప్పుడు వస్తే అప్పుడు ఈ పార్టీకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగానే బుద్ధి చెప్పాలని మగవాళ్ళ ఆలోచనలో ఉన్న వేళ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొత్త డ్రామాలకు తెరలేపింది. అలాగే మన గౌరవ శాసనసభ్యులు, దేవరకొండ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు బాలునాయక్ గారు గారు కూడా మళ్ళీ కొత్త డ్రామాలకు తెరలేపిండు. ఆ డ్రామాలు ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తా. అది వినే ముందు దయచేసి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం జరిగినా దాని వెనుక ఉన్న కారణాలు కూడా తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తా. దయచేసి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మిత్రులారా, ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, మన గౌరవ శాసనసభ్యులు గారు కావచ్చు, కొత్త రాగం తీసుకున్నా ఉన్నాడు. కొత్త రాగం ఏంది? తెలంగాణ రాష్ట్రంలో ఎలాగో మగవాళ్ళు ఈ పార్టీ నమ్మరు. ఎందుకంటే మ్యాక్సిమం మనం పాలిటిక్స్ చూస్తూ ఉంటాం, ఎక్కడ ఏం జరిగింది మనం అర్థం చేసుకోగలం. కానీ మన ఇంట్లో లేడీస్ ఉన్నారు. లేడీస్ మనం అనుకున్నంతగా పొలిటిక్స్ మన దేవరకొండ కాన్స్టిట్యున్సీలో అయితే చాలా తక్కువ రాజకీయాల్లో రాణించడం అనమాట. అయితే మా అక్క చెల్లెలకి నేను చేతులు జోడించి అడిగేది ఏంటంటే, మన స్థానిక శాసనసభ్యులు మొన్ననే మాట్లాడుతూ మాట్లాడుతూ నేను మీ చేతులనే బస్సులు ఇప్పిస్తా అంటున్నాడు, మీ చేత పవర్ ప్లాంట్లు ఏంటి సోలార్ పవర్ ప్లాంట్లు ఇప్పిస్తా అంటున్నాడు, మీ చేత ఇంకేమేమో పనులు చేపిస్తా, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మమ్మల్ని సపోర్ట్ చేయండి అనే విధంగా పరోక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నేను ఏమంటున్నా అంటే, గతంలో మీరు చెప్పిన హామీనే ప్రతి నెల ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిర్రు, మీరు ఎందుకు ఇవ్వలేకపోయినరు? ఇదొకటి క్వశ్చన్, పక్కన పెట్టండి. దాంతోపాటు ప్రతి మహిళకి ఒక ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తా అని చెప్పారు కదా, ఆ ఎలక్ట్రికల్ స్కూటీ ఏడికి పోయింది? ఆ ఎలక్ట్రికల్ స్కూటీ కాస్త పో ఇంత పొడిగి పెద్దగా అయ్యి ఈరోజు బస్సుగా మారి వచ్చింది మళ్ళీ. ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికల కోసం, గ్రామ పంచాయతీల సర్పంచ్ల ఎన్నికల కోసం అది పెద్దగా మారి బస్సుగా వచ్చింది. నేను ఏమంటున్నా అంటే, ఆ ఏదైతే నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు చూడు, ఆ రెండు వేల ఐదు వందలు కాస్త ఈరోజు సోలార్ పవర్ ప్లాంట్గా మారి మళ్ళీ మన నియోజకవర్గ ఆడబిడ్డల్ని ఉచ్చులో లాగడానికి చూస్తూ ఉన్నారు. దయచేసి అక్కల్లారా, చెల్లెల్లారా, దేవు నియోజకవర్గ అమ్మల్లారా, తల్లుల్లారా, వీళ్ళ మోసాలని ఇప్పుడే పసిగట్టకపోతే రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఏ ఒక్కరు కూడా నమ్మడానికి వీల్లేదు. సరే, ఆల్రెడీ శాసనసభ ఎన్నికలు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఎమ్మెల్యే మనం మనం రేపు వేసే ఓటుతోని ఎమ్మెల్యే పోయేది లేదు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి పోయేది లేదు, ఇక్కడ ప్రభుత్వం మారేది లేదు. ఏమున్నా కానీ వీళ్ళే ఉంటారు కదా. ఒక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పరోక్షంగా ఓటేస్తే జరిగేది ఏం లేదు. మిమ్మల్ని ఒకవేళ ఇది చేస్తాం, అది చేస్తాం, బస్సులు ఇప్పిస్తాం, మేము ఇది ఇప్పిస్తాం, అవసరమైతే ఇంకేమేమో చెప్తారు. నేను ఏమంటున్నా అంటే ఏం చేసినా ఏం ఇప్పుడు కొత్తగా ఇంకొకటి డ్రామా ఏం తీసుకున్నారంటే వీళ్ళు సంక్రాంతి వరకు మేము రైతు భరోసా మీ అకౌంట్లో కొడతామని. ఎందుకంటే ఆ టర్మ్లో ఎన్నికలు దగ్గర పడతాయి, ఒక్కసారి కొట్టేస్తే మళ్ళీ ఓట్లు వేయించుకొని బా బయటపడవచ్చు అనే ఆలోచన వీళ్ళది. నేను ఏమంటున్నా అంటే ఎప్పుడు ఏం చేసినా కానీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మారదు, ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే మార ఎమ్మెల్యే గారు మారరు కదా. సో నేనేమంటున్నా అంటే ఒక్కసారికి ఒకే ఒక్కసారికి ఏ ఈ ఓట్లతోని వచ్చేది లేదు, పోయేది లేదు. ఇచ్చేటోళ్ళు ఎట్లానో ఇస్తారు, ఓట్లతో వచ్చేది లేదు, పోయేది లేదు. ఆడ ఉన్నటువంటి సీఎం మారేది లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా మారేది లేదు. నేను ఏమంటున్నానంటే సరే మీరు చెప్పినట్టుగానే మీరు ఫస్ట్ చెయ్యండి, రాబోయే ఐదు సంవత్సరాల తర్వాత తప్పకుండా నేను మీకు ఓటేస్తాం, తప్పకుండా మీకు మాకు బస్సులు ఇప్పిస్తా అని చెప్తున్నారు కదా, బస్సులు ఇప్పించి డిపోలలో పెట్టిస్తా అంటున్నారు కదా, ఆ బస్సులు మేము డిపోలో పెట్టుకున్న తర్వాత మేము ఓట్లకు వస్తామని చెప్పండి. అప్పుడు ఏం మాట్లాడతారో మీరే వినండి. అక్కలారా చెల్లెళ్ళారా, గతంలో నేను ఒక మాట భీమనపల్లి దగ్గర దేవరకొండ కాన్స్టిట్యూన్సీలో ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది ఎవరు? కేసీఆర్ గారి ప్రభుత్వంలో స్థానిక అప్పటి శాసనసభ్యులు రవీంద్ర కుమార్ నాయక్ గారు కట్టినది. సో అక్కడ కొన్ని కారణాల వల్ల మనం స్తంభాలకి వైరింగ్స్ కావచ్చు, కరెంటు కావచ్చు, వాటర్ కానీ తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఆ రోజు మనం పంచలేదు ఇండ్లు. తర్వాత పంచి పంచే టైంలో మనం ఏం చేసినామంటే ప్రభుత్వం మారింది. మరి అవి చేయాల్సింది స్థానిక సభ్యులు, శాసనసభ్యులే కదా. గత ప్రభుత్వాలు చేయలేదు అంటే అక్కడ ఇల్లు కట్టిందే మన ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఏ గత ప్రభుత్వాలు చేయలేదు అనడానికి రీజన్ ఏంటి? సో నేను ఏమంటున్నానంటే స్థానిక సంస్థల ఎన్నికలకి ఇప్పుడు అన్ని ఎక్కడ రాని డబుల్ బెడ్రూమ్లు గుర్తుకొస్తాయి మన గౌరవ శాసనసభ్యులు గారికి. అలాగే ఎక్కడి రాని హామీలు గుర్తుకొస్తాయి, వాటితో పాటు ఎక్కడ లేని రోడ్లు గుర్తుకొస్తాయి. అవసరమైతే శంకుస్థాపన బండలు కూడా పెడతారు. మేము ఒక్కొక్క నియోజక ఒక్కొక్క గ్రామానికి పది పది ఇరవై ఇరవై యాభై యాభై వంద వంద ఇండ్లు కడతా అంటారు. కానీ కట్టరమ్మా. ఒక్కసారి ఓట్లేసి మీరు బయట పడితే ఆల్రెడీ గతంలో చేసిరు కదా, నేను ఆరు గ్యారెంటీలు ఇస్తా, ఆరు గ్యారెంటీలు ఇస్తా. ఈరోజు మాట్లాడితే ఆరు గ్యారెంటీలు ఏడిపోయినాయి అంటే పెళ్లి చేసుకున్న సంవత్సరాలు పిల్లలు పుడతారా అంటారు మన ముఖ్యమంత్రి గారు. ఆ విషయం మనకు తెలుసు. పెళ్లి చేసుకుంటే దాదాపు ఒక సంవత్సరమైనా కాపురం చేయాలని తెలుసు కదా, పిల్లలు పుట్టాలంటే. మరి నేను పెళ్లి సంవత్సరం చేసుకున్న మూడు నెలల్లో ఆరు గ్యారెంటీలు కంప్లీట్ చేస్తా, పెళ్లి సంవత్సరం చేసుకున్న మూడు నెలల్లోనే నేను అన్ని హామీలు పూర్తి చేస్తా అని చెప్పారు కదా. మరి మీరు చెప్పిన హామీలే నేను వచ్చిన వెంటనే అమ్మా మీకు ఎన్ని ఏళ్ళు ఇవి? నాలుగేళ్ల, రేపు నేను ఈసారి అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు, వితంతుల పెన్షన్ ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇవన్నీ ఎడిగిపోయినాయి. మహిళలని అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో ఉచ్చులోకి లాగి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలలో నైంటీ పర్సెంట్ హామీలు మహిళల్ని టార్గెట్ చేసి మాత్రమే ఇచ్చిండ్రు. ఇప్పుడు మగవాళ్ళు ఎవరు వీళ్ళ రాజకీయాలు చూసి వీళ్ళ రాజకీయాల కుట్ర గ్రహించిర్రు. కానీ మహిళలు ఏంటంటే మ్యాక్సిమము ఈ రాజకీయాలు ఎక్కువ చూడరు కాబట్టి చూడరు కాబట్టి వీళ్ళని ఏ విధంగా అయినా ఉచ్చులో మనం పెట్టుకోవచ్చు, ఏ విధంగా అయినా వీళ్ళతో మనం ఓట్లు ఓట్ బ్యాంకింగ్ తీసుకోవచ్చు అనే ఆలోచనలో వీరు ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే దయచేసి ఇప్పటి వరకు మీరు నమ్మింది చాలు, ఇక పైన నమ్మాల్సిన అవసరం లేదు. గతంలో వీళ్ళు మహిళలకు ఇచ్చిన హామీలు, ఈ మహాలక్ష్మి పథకం కావచ్చు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కావచ్చు, ఎలక్ట్రికల్ స్కూటీ కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, వంద హామీలు మహిళలకు ఇచ్చి ఏ ఒక్కటైనా నెరవేర్చిరా? నెరవేర్చలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త బస్సులు ఇప్పిస్తారంట. బస్సులు సరే, ఆ బస్సులు ఇప్పిస్తే సంతోషమే, ఇక్కడ బస్సులు ఇప్పిస్తే ఎవ్వరికి ఇబ్బంది లేదు, సంతోషమే. కానీ ముందు అయితే ఆ బస్సులు లాస్ట్ టైం ఒకసారి మీరు చేసి మోసం చేసి గద్దెనెక్కి కూర్చున్నారు. ఇప్పుడు ఆ హామీలన్నీ పక్కన పెట్టేసి కొత్త కొత్త హామీల తెరదీసి డ్రామాలు చేస్తున్నారు కదా. సరే, ఆ బస్సులు అయితే ఇప్పియండి, తర్వాత రాబోయే శాసనసభ ఎన్నికల్లో మేము మీకు సపోర్ట్ చేస్తామని మాట ఇవ్వండి. అంతేగాని ఇప్పుడే మీరు నిజంగా వస్తాయేమో నిజంగా వస్తాయేమో అని డైనమాలకు వెళ్ళి మీ చేతుల చెమ్ము. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వడ్డీ లేని రుణాలు అని చెప్పి అక్కడక్కడక్కడక్కడ కొన్ని చెక్కులు పంచుతూ ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే మీ చేతిలో చెమ్ములు ఇచ్చి బిందెలు వేసుకొని పోతా ఉన్నారు. అది మీకు అర్థమైతలేదు. నిజంగానే నిజంగానే ఏదో చేస్తున్నాడు. గతంలో మనం మహిళలకి వడ్డీ లేని రుణాలు ఎప్పటి నుంచో ఉంది, గతంలో కేసీఆర్ కూడా ఇచ్చిండ్రు, వీళ్ళు కొత్తగా ఇచ్చేది ఏం లేదు కదా. సో నేను ఏమంటున్నా అంటే మీ చేతిలో ఇట్లా చూపించి చెమ్ము చూపించి బిందెలు లాక్కొని పోతా ఉన్నాడు. దయచేసి ఈ విషయాన్ని ఇప్పటికీ మీరు గ్రహించకపోతే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఇక్కడ మన దేవరకొండ నియోజకవర్గం కావచ్చు, ఇంకొక పది సంవత్సరాలు వెనుకబడి మన పిల్లల మన బిడ్డల జీవితాలు భవిష్యత్తు ఖరాబ్ అవుతాయని మీ అందరికీ వివరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much అమ్మ, thank you so much. దయచేసి వీలైనంత వరకు ఈ వీడియోను షేర్ చేసి మన దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెలకి అర్థమయ్యేలా మీ అందరూ కృషి చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much.